ఒకటే దగ్గర చదువు, ఒకటే దగ్గర భోజనము, ఒకటే దగ్గర పడుకోవడము, ఇలాంటి సదుపాయాలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ప్రతి నియోజకవర్గంలో 200 కోట్లతో ఈ యొక్క చదువు కార్యక్రమాన్ని, చదువు అంటే భవిష్యత్తు, చదువు అంటే భవిష్యత్తు, ఇంత మంచి కార్యక్రమం చేస్తుంటే మీరు ఇవన్నీ అంటే ఇన్ని ఘనం చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ని, ఇన్ని ఘనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఇన్ని ఘనం చేస్తున్న మా క్యాబినెట్ మినిస్టరు, మా యంత్రాంగం ఇవన్నీ చేస్తున్నందుకు మీరు తిడుతున్నారా అని నేను కేటీఆర్ గారిని అడుగుతున్నాను. మీరు ఇక మీరు నోరు వారేసుకుంటే లాభం లేదు. కేటీఆర్కి ఎక్కడ అలవాటు వచ్చింది అసలు? ఆయనకు ఆ స్క్రిప్ట్ ఓడిస్తున్నాడు కానీ వాడు ఎవరు కరెక్ట్గా దొరకలేదు. నేను అనుకుంటా కేటీఆర్కి ఆ డెలివరీ కూడా వస్తుంది సార్, అది ఎవరో రాసిస్తున్నట్టున్నారు. కానీ నేనేమంటున్నాను, కేటీఆర్ గారు ఇన్ని మంచి కార్యక్రమాలు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్, సీఎం రేవంత్ రెడ్డి గారు, మా క్యాబినెట్ మినిస్టర్లు, ఎంటైర్ మా టీం అంతా ఇంతమంది ఇన్ని పథకాలు అమలు చేస్తుంటే ఇంకా మిగిలిన పథకాలు ఎట్లా చేయాలి అని చూస్తుంటే మీరు నిన్న మీరు ఆ మాటలు మాట్లాడారు. మేము గతంలో మిమ్మల్ని మామూలు మీద తిట్టినంటే మీరు చేసిన కథలు అట్లుండే, మీ చేష్టలు అట్లుండే. కానీ మీరు ఇప్పుడు మమ్మల్ని తిట్టడానికి ఏం ఎందుకు తిట్టినామంటే ఏం చెప్తావు? ఇటు నుంచి కూడా ఫోటో ఇటు నుంచి కొట్టాలి కూడా తెలియదు. ఇట్లా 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 అక్కడ నుంచి కొడితే ఎట్లా వస్తారు? ఇటు నుంచి కొట్టిన ఫోటోలు వచ్చి ఇట్లా కూర్చొని కొట్టు, అక్కడ కూర్చొని కొట్టు, ఇట్లా కొట్టు, ఈ సైడ్ కొట్టు. ఇంత బాధ మాకు అసలు నేనేమాట, నాకు జాలి అనిపిస్తుంది. కేటీఆర్ చూస్తుంటే జాలి అనిపిస్తుంది. ఇంత చదువు ఉండి, ఇంత జ్ఞానం ఉండి కేటీఆర్ గారు పొరుగు దేశాల్లో మీరు చదువుకొని ఇట్లా మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే జాలి పడాల్సి వస్తుంది.
కాబట్టి రేషన్ కార్డు మొన్ననే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మన ఉత్తమ్ రెడ్డి గారు సూర్యాపేట పిలిచి స్టార్ట్ చేసి అన్ని జిల్లాల్లో రేషన్ కార్డు నడుస్తున్నాయి కదా. రేషన్ కార్డు దాదాపు ఎంత హరీష్?
5 లక్షలు.
కోటి 3 కోట్ల మంది రేషన్ షాపులు.
3 కోట్ల మంది. 37 లక్షలు.
37
3,50,00,000.
3,50,00,000కు అమలయ్యే విధంగా రేషన్ కార్డు స్టార్ట్ అయ్యాయి. ఇంత మంచి కార్యక్రమం కదా, ఇంత మంచి కార్యక్రమం రేషన్ కార్డు కూడా. కాబట్టి ఇన్ని మంచి కార్యక్రమాలు, ఇన్ని మాటిచ్చిన ప్రకారము ప్రజలకు ఇన్ని పథకాలు అమలు చేస్తూ బ్రేక్ రాకుండా. ఇంకొకటి, మీరు 10వ తారీఖు 15వ తారీఖు జీతం వస్తుంటే ఎంప్లాయీస్కి, 1వ తారీఖు జీతం ఇస్తున్నారు ఎంప్లాయీస్కి. పెన్షన్ కూడా మీకు 15వ తారీఖు 20వ తారీఖు వస్తుంటే మీరు 2000 ఇచ్చారు, మేము 2000 ఇస్తున్నాం, మేము ఎక్స్ట్రా ఇస్తాము. అది ఆడ ఏం లేవు కదా, పైసలే లేవు కదా, అంత సంకనాకి ఇచ్చేసారు కదా, పైసలే లేవు కదా. మేమన్నా పైసలు సుధరాయించి ఏం చేయాలో ఆయన సీఎం చూస్తున్నాడు. అది స్టెప్ బై స్టెప్ కదా. మీరు 2000 ఇచ్చారు, మేము 2000 ఇస్తున్నాం. మీరు 15 20 తారీఖు ఇస్తారు, మేము ఫస్ట్కే ఇస్తున్నాం. కంపారిజన్ చేయండి. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారిని నీకు ఎట్లా తిట్టాలనిపిస్తున్నది? నీ బాడీలో సీము నెత్తు, నీ సీము ఏమంటారు రక్తం సీము నెత్తు లేదా కదా? అంటే పద్ధతులు లేని మనిషి అయిపోయినావా అని అడుగుతున్నా.